హాయ్ ఫ్రెండ్స్, మన ఇంట్లో వాళ్ళు ఆకుకూరలు ఎందుకు తినరు చెప్పండి? ఇలా చేసి పెడితే ఎంత సూపర్గా ఉంటుందంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామందికి ఇలా చేయడం తెలిసే ఉంటుంది. ఇది నా స్టైల్లో చేస్తుంది అనమాట. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో పెట్టండి. సూపర్ కర్రీ అనమాట ఇది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి హిమోగ్లోబిన్ శాతం పెరగడానికి చాలా వర్క్ అవుతుంది. ట్రై చేయండి, తింటూ ఉండండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, చుక్కకూర, పాలకూర ఒక్కొక్క కట్ట తీసుకున్నాను. ఇంకా టొమాటో, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక టెన్ గ్రామ్స్ తీసుకోండి, ఎక్కువగానే పడతాయి. ఇంకా టొమాటో ఒక త్రీ సరిపోతాయి. ఉల్లిపాయ కూడా ఒకటి తీసుకొని పొడవుగా కట్ చేసి ఇలా టొమాటోలు కూడా నీట్గా కట్ చేసి కడిగి పక్కన ఉంచేసుకున్నాను. ఆకుకూరని కూడా నీట్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోండి, బాగుంటుంది ఇసుక లేకుండా చక్కగా. ఇంకా కర్రీ కోసము స్టవ్ మీద డేక్షా పెట్టేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఇంకా మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా వేద్దాము. టొమాటో, ఉల్లిపాయ, ఇంకా ఇంకా మనం కడిగి పెట్టుకున్న ఆకుకూరను కూడా పచ్చిమిర్చి ఇలానే డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఎందుకంటే ఉడికిన తర్వాత మా పప్పు గుత్తితో రుబ్బుతాం కాబట్టి నలిగిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. మర్చిపోయి చాకు కూడా వేసేసాను, ఏమనుకోకండి ఫ్రెండ్స్, సారీ. ఇంకా ఆకుకూరను కూడా చక్కగా టూ టైమ్స్ కడిగి, ఇది థర్డ్ టైం అనమాట. ఇక థర్డ్ టైం కూడా నీట్గా కడిగేసి మొత్తం డేక్షాలో వేసేసుకొని చక్కగా దానిలో ఇప్పుడు ఒక వన్ స్పూన్ అంత పసుపు వేస్తున్నాను, సరిపోతుంది. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక టూ టీ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను, ఎక్కువగా ఏం వేయట్లేదు. టూ టీ గ్లాసెస్ వాటర్ సరిపోతాయి. ఇంకా మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని బాగా ఉడికేంత వరకు ఉడికించుకుందాము. ఆకు, పచ్చిమిర్చి, టొమాటో అంతా చక్కగా ఉడికిపోయేంత వరకు. చూడండి, ఒక ట్వంటీ మినిట్స్కి ఇలా ఉంది కర్రీ. కొత్తిమీర వేస్తున్నాను ఈ టైంలో. కొత్తిమీర వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసాక ఆ వాటర్ కాస్త ఇంకేంత వరకు ఉంచుకుందాము. ఉప్పు కూడా ఒక హాఫ్ స్పూన్ అంత వేసాను. వేసుకొని వాటర్ చూడండి ఇంకిపోయింది. ఒక టెన్ మినిట్స్కి ఇలా ఉందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా రుబ్బుకుందాము. నేను పప్పు గుత్తితో రుబ్బుతున్నాను, మీ దగ్గర మ్యాషర్ ఉంటే కూడా రుబ్బుకోండి. ఇంకా చక్కగా రుబ్బేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి టెక్స్చరు ఇలా ఉంది రుబ్బాక. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. దీని తాలింపుకి ఆయిల్ ఎక్కువ ఏం పట్టదు, అయినా కర్రీ మాత్రం సూపర్ హిట్గా ఉంటుంది. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకి స్టార్టింగ్లో ఇలా తినిపించండి, అసలు వదిలిపెట్టకుండా తింటారనమాట. అంటే పాలకూర, చుక్కకూర, పుల్లకూర అంటారు కదా, తీయకూర, పుల్లకూర అలా అంటూ ఉంటారు కొన్ని ప్లేసెస్లో. నేనైతే ఇది ఒక రకమైన పచ్చడి అనుకోవచ్చు. ఇంకా తాలింపు గింజలు వన్ స్పూను, జీలకర్ర వన్ స్పూను. దానిలోనే ఇవి బాగా వేగాక ఎండుమిర్చి వేయట్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి స్పైస్ సరిపోతుంది అనిపిస్తుంది. మళ్ళీ ఎండుమిర్చి వేస్తే దాని ఫ్లేవరు దాని స్పైస్ కాస్త వస్తుంది కాబట్టి వేయట్లేదు. ఈ పప్పులు చక్కగా వేగాక కరివేపాకు రెండు రెమ్మలంతా వేసుకోండి. ఈ టైంలో కరివేపాకు వేస్తే దాని ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది, టెక్స్చర్ కూడా గ్రీన్గా బాగుంటుంది కర్రీలో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు తాలింపు వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన ఆకుకూర మిశ్రమంలో ఈ తాలింపుని మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అసలు నెయ్యి వేసుకొని తింటుంటే వద్దన్న రెండు ముద్దలు ఎక్కువగా తింటారు ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకెలా అయినా తింటారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. నా వీడియోస్ వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఆకుకూర ఎంత బాగుందో, సూపర్గా ఉంటుంది అన్నంలో తింటే కూడా. మీరు కూడా ట్రై చేసి వండి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. చూడండి. Okay friends, bye.